ఇప్పుడు విషయం బిల్లును ఆమోదించడం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా.
తప్పిదాలకు చోటు లేకుండా సజావుగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ సంతోష్ అన్నారు. గద్వాల మండలం పూడూరు గ్రామంలోని ధరూరు మండల కేంద్రంలోని పంచాయతీ కార్యాలయాల వద్ద ఏర్పాటు చేసిన సర్పంచ్ ఎన్నికల నామినేషన్లను స్వీకరించి కేంద్రాలను కలెక్టర్ సందర్శించారు. పూడూరుతో పాటు ఎర్రవల్లి, మేలుచెరువు, కొండపల్లి, రేపల్లె, ధరూర్ కేంద్రంలో ధరూరుతో పాటు జూపల్లి, దోర్నాల గ్రామ పంచాయతీలకు సంబంధించిన నామినేషన్లను కూడా స్వీకరిస్తుండటంతో ఆయా పంచాయతీల ఓటర్ లిస్టును పరిశీలించారు. ఎన్నికల ప్రవర్తన నియమావళి పత్రాలను పోటీ చేయు అభ్యర్థులకు ఇవ్వాలని, అందులోని మార్గదర్శకాలకు వారు క్షుణ్ణంగా అర్థం చేసుకోవాలని పాటించేలా చూడాలన్నారు. ఈ సందర్శనలో అదనపు collector Narsingarao, ZP deputy CEO Nagendra, ఇతర అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఉన్నారు. ఇప్పుడు తర్వాత ఇంకా నామినేషన్ రిలేటెడ్ ఏమేమి చెప్తున్నారు మీరు? వాళ్ళు ఎవరైనా హెల్ప్కి వస్తే?
ఈ certificate sir, birth certificate, voter ID card, వాళ్ళ ప్రపోజ్ చేసే వాళ్ళ కూడా ఓటర్ ఐడి కార్డు, వాళ్ళ కూడా క్యాస్ట్ సర్టిఫికేట్ సార్.
ప్రపోజల్ ఏం కష్టం అవసరం లేదు.
ఓటర్ లిస్ట్లో పేరు వాళ్ళు అదే ప్రపోజల్ చేసే వాళ్ళు అదే వార్డులో ఉన్నారు సార్. సర్పంచ్కి అయితే ఊర్లో ఎక్కడ ఉన్నా ప్రపోజల్ చేసేవాళ్ళు.
అది చెప్తున్నారు క్లియర్గా. మరి ఏదైనా ప్రపోజల్ తప్పనిసరిగా వాడుంటే అది
అక్కడ పెట్టాలి సార్.
అదే అందుకే వీళ్ళు తెలుస్తుంది కానీ ఆ పంచాయత్ సెక్రటరీ ఐడియా లేదు.
ఇది
ఇది పెట్టుకొని ఇదొకటి
పార్ట్ 6 ఒకటి సార్.
అనెక్షర్ 6 అండ్ 7 తీసుకుంటారు. ఇది తీసుకొని క్యాండిడేట్ ఎవరైనా ఇవ్వాలి. ఇక్కడ ఇది ప్రొఫార్మా ఇవ్వాలి.
ఇక్కడ
ఇంకేమి ఇస్తున్నారు చెక్ లిస్ట్?
ఈ రిసిప్ట్ అంటించారా సార్? ఇది
ఫోన్ చేసి తెప్పించుకుంటాం, లేకపోతే ఎవరైనా.